ఫ్రెండ్స్, నేను ఇక్కడ భోజనం పెట్టాను. ఆ వీడియో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ ఒక కుక్కవి చూడండి. 4 రోజుల క్రితం ఇక్కడ భద్రాచలం స్నానాల రేవు దగ్గర ఒక బండి దీన్ని గుద్దింది కుక్కని. అది చాలా ఇబ్బంది పడుతుంది చూడండి. పైగా దానికి పిల్ల. ఇది 4 రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది. దానికి ఒక పిల్ల ఉంది. పైగా చూడండి, వెనక కాళ్ళు మొత్తం ఎక్కిచ్చేసారు దాన్ని. ఇప్పుడే నేను దానికి ఫుడ్ పెట్టాను. అది మీకు షార్ట్ వీడియోలో కనబడుతుంది. ఇది 4 రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది.
అదే యాక్సిడెంట్ అయిందండి పాపం.
బండి గుద్దిచ్చేసారు.
ఏం బతికిద్దో ఏమో.
బతికిద్ది, బతకడానికి ఏముందిలే కానీ దానికి ఒక పిల్ల ఉంది పాపం. అదేం దీనికే ఇబ్బంది అంటే అది పాలు పాపం.
నీళ్ళు తాగిద్దో ఏమో తెచ్చి పిల్ల పాలు తాగుతుందా ఏమో. ఇవాళ మేత తేలే.
తెచ్చా నేను పెట్టా ఆల్రెడీ.
ఏం పెట్టావు?
అన్నం పెట్టా.
అన్నం తిన్నదా? కోడి పెగులా?
కాదు కాదు, అన్నం మాంసంతో పెట్టా, అన్నం పెట్టా.
మేము కోడి పెగులే వేస్తున్నాం.
అన్నం తిన్నాను.
రేపు తెత్తలే.
దానికేమో బుడిదానికి బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను.
పాపం పెట్టు. అది ఎవడో కాళ్ళు ఎక్కించిండు నా కాడికి మాత్రం.
ఎక్కిచ్చిండు పాపం.
అందుకనే గుర్తుపడుతుంది. అగో చూడు,
అలాగా కార్లు అవన్నీ కాళ్ళు పడిపోయినాయి.
కాళ్ళు అసలే పడిపోయినాయిగా.
ఇలా కిందకేమో ఈ స్నానాలు చేసే దగ్గరకేమో ఇలా బండ్లు వస్తున్నాయి. దానివల్ల
అయ్యో,
అవి కూడా అసలు రోడ్డు ఏమన్నా మంచిగా ఉంటే అనుకోవచ్చు, రోడ్డు లేదు అసలు ఇక్కడ.
రోడ్డు లేకపోవటంలో ఎవడో ఎక్కించిండు. కారు కింద పండుకుంటే ఎక్కించిండు. నేను ఇది మర్చిపోయా.
అయ్యా.
ఇవాళ తేలే నీకోసం రోజు చూస్తున్నా. ఏరే కుక్కలకి వేసిపోతున్నా. ఇన్ని తెస్తున్నా కోడి పెగులు. అగో చూడు ఎట్టొస్తుంది నా కాడికి.
అరే ఫ్రెండ్స్, ఇది 4 రోజుల నుండి ఇలాగే ఇబ్బంది పడుతుంది. హాస్పిటల్ తీసుకువెళ్తే చాలా ఖర్చు అవుతుంది. కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఇంకా వెనక బ్యాక్ సైడ్ సెట్ అవ్వదు అంటున్నారు. దయచేసి మీకు తెలిసిన ఒక యానిమల్ గ్రూపు, ఆ ట్రస్ట్ వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి. వాళ్ళన్నా తీసుకువెళ్తారు. మనం ట్రీట్మెంట్ చేపిద్దాం అనుకున్నా కానీ అందరూ అంతే చిన్న చిన్న బ్రతుకులు చేయించలేము. నా దగ్గర ఆల్రెడీ ఒక ఇరిగిపోయిన కుక్క ఉంది, కాలు ఇరిగింది, దానికి సెట్ అయింది కానీ వంకరగా సెట్ అయింది. దానికి నేను ట్రీట్మెంట్కే నాకు చాలా కనబడని ఖర్చు అయ్యింది. మొత్తం ఊర్లన్నీ తిరిగాను. పైగా బయట ఏ వీధి కుక్కలు కనిపించినా ఆ జుట్టు లేకుండా ఊడిపోతుంటే ట్యాబ్లెట్స్ అన్నీ కొని పెడతా ఉంటాను. ఎక్కడ ఏ రెస్క్యూ ఉన్నా కానీ వెళ్తూ ఉంటాను. ఇలాంటి పెద్ద పెద్దవి చూడడానికి నా ఛానల్లో అంత రావట్లేదు మిత్రులారా. నాకు వచ్చేది కూడా నేను ప్రైవేట్ వర్క్ చేస్తూ ఉంటాను, నెలకి చాలా తక్కువ వస్తాయి. ఆ యూట్యూబ్ కూడా అంతంత మాత్రమే వచ్చేది డబ్బులు. అందుకే నేను ఎక్కువ శాతం ఇలాంటి కంటెంట్ పెట్టినా ఎక్కువ ఎవరు చూడరని ఎక్కువ శాతం ఫన్నీ పెడతాను. దాని ద్వారా వచ్చిన డబ్బుల్ని మళ్ళీ నేను వీటికే పెడతాను. మీరు ఈ వీడియోని డాగ్స్ గ్రూప్స్ ఉంటాయి ఫేస్బుక్, వాటికి చాలా ఉంటాయి, ఇన్స్టాలో కూడా ఉంటాయి. వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. షేర్ చేస్తే బాగుంటుంది. దీనికి ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఏంట్రా?
నాకు దీన్ని చేయించాలని ఉంది మిత్రులారా. ఎవరన్నా స్పాన్సర్స్ ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను ఖచ్చితంగా చేపిస్తాను. ప్రస్తుతం నేనైతే చేయించే పరిస్థితి కాదు. నా వీడియోస్ ఒకసారి చూడండి, నేను ఎలా సాయం చేస్తానో అందులో కనపడిద్ది. పడుకో, అక్కడ పడుకో. ఎరా బుడ్డోడా. పాపం ఈ కుక్క పిల్లని ఎవరిని తీసుకుంటే బాగుండు మిత్రులారా, చిన్నది బాగుంది.
ఏం తమ్ముడు మంచిగా మాట్లాడుతున్నావు దాంతో.
ఇది కాలు యాక్సిడెంట్ అయింది, గుద్దేశారు వెనక కాళ్ళు రెండు పని చేయవు.
అరే ఎప్పుడు?
4 రోజులు అవుతుంది అన్న.
అయ్యయ్యా.
అట్లా.
అవును. దాని బిడ్డ అది.
దాని బిడ్డది.
మరి వీళ్ళ దోస్తులేరు, వీళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్మ.
ఎవరు ఆ ఒక్కతే మిగిలింది పాపం, దాన్నే చూసుకుంటుంది.
ఏమైంది అట్లా?
ఇలా యాక్సిడెంట్ అయింది.
కాలు పాపం ఏదో ఎవరో యాక్సిడెంట్.
నడుము లేదేంది? అదే.
నడుము వెనక గుద్దేసింది, ఏదో బండి గుద్దింది. రోజు వచ్చి ఫుడ్ పెట్టడం అని దీన్ని హాస్పిటల్కి ఇలాంటివి తీసుకెళ్ళాలని ఉంటుంది, కానీ తీసుకెళ్తే బాగా అవుతుంది.
అయ్యో పాపం.
నీకు పుణ్యది అన్న వచ్చి పెట్టడం వల్ల.
పెట్టడం ఏం పుణ్యం పాపం, దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేపిస్తే అవుతుంది.
అదే అదే. మరి హాస్పిటల్ ఏమైనా టాబ్లెట్లు పెడితే ఇయ్యరా?
టాబ్లెట్లు అన్నీ వేస్తానే ఉన్నాను, టాబ్లెట్లు వేస్తున్నా, రోజు వచ్చి ఫుడ్ పెడుతున్నాను నొప్పికి. హాస్పిటల్లో కూడా ఇంకా అది పారాలసిస్ లాగా పనిచేయదు అంటున్నారు. ఎవరన్నా ట్రస్ట్ వాళ్ళు కొద్దిగా చూసి వాళ్ళు తీసుకెళ్ళారు అనుకో,
అదే.
ఇలాంటి కుక్కలన్నీ ఉంటాయి. ఒకే మళ్ళీ ఏ బండ్ల కింద పడుకుంటుందో తెలియదు ఇది.
మరి ఇప్పుడు రోడ్డు మీద ఉంటే కదా జర అక్కడెక్కడన్నా.
ఇక్కడే బెటర్. ఇంకా అది ఆ గచ్చు మీద అయితే దానికి పుండు పడిపోద్ది. ఈ మట్టిలో అయితేనే బెటర్. అది అట్లాగే వెళ్తుంది పాపం నీళ్ళు తాక్కుంటూ. దానికి ఒక పిల్ల ఉంది పాపం. వస్తున్నా. కానీ ఎవరు తీసుకెళ్ళినా మంచిగా అలవాటు అయిపోద్ది ఇది.
మన దగ్గర కాదులే అన్న, 300 కిలోమీటర్లు.
మిమ్మల్ని కాదన్నా, ఎవరు తీసుకెళ్ళినా అలవాటు అయిపోయిద్ది అంటున్నా.
బేబీ.
ఒక 10 రూపాయలు నాన్న, 10 రూపాయలు. అరే ముక్కనే మన దగ్గర మనం లేలే కదా.
నేను వేసాను ఆల్రెడీ.
మా తరపున.
ఇక్కడ అమ్ముతారా బిస్కెట్లు ఇక్కడ ఏమో?
ఉంటాయి అన్న, అక్కడ షాప్ దగ్గర ఉంటాయి అన్న. ఉంటాయి షాప్ దగ్గర ఉంటాయి. అరే ఆగరా ఆగరా.
దీనికి ఏమైంది? దీనికి ఏమైంది? ఆగవయ్యా.
ఏ ఇది నిన్న కూడా అంతే వాటర్
నాకు దానికి ఏమైంది తమ్ముడు? దానికి ఏం కాలేదు.
దానికి పేర్లు ఉన్నాయి లైట్గా. నిన్న కొట్టేలే, ఏం కాదులే కానీ ఇది రౌడీది
అవునా ఊయం నేనేమనట్లేదే, కొనకట్లే.
అంటే
దా
దానికి ఒక్కతే పిల్ల పాపం. ఇంకా గోదావరి కాడే ఉంటుంది.
వీళ్ళ దోస్తులు వీళ్ళ అక్క చెల్లె అన్నదమ్ములు లేరు
మొత్తం అన్నీ పోయినాయి, ఇది ఒకటే మిగిలింది.
అంటే చనిపోయినాయా? అరే పాపం ఎట్లా?
ఏముంది ఇంక ఇది ఇక్కడ
మేము వచ్చేటప్పుడు ఇల్లు దగ్గర కూడా తమ్ముడు చిన్నపిల్ల చనిపోయి పాపం ఇట్లా పట్టుకొని పక్కన పెట్టి వచ్చినాం. నాకు అర్థం కావట్లే ఏం చేస్తున్నావు సెల్తోని? అరే అరే
లైవ్ లైవ్ లైవ్
పాపం తమ్ముడు, పిల్లకేం తెలుసు పాపం.
అది చూడను కూడా చూడలేం. ఫ్రెండ్స్ దయచేసి ఈ వీడియోని గ్రూప్స్కి షేర్ చేయండి. నాకు ఫోన్ చేయాలి అనుకున్న వాళ్ళు 9121643479. ఒక నలుగురు ఐదుగురం కలిస్తే దీనికి ఏదైనా చేయొచ్చు మనం. ఒక్కరిని అయిపోయా మిత్రులారా, ఏమన్నా చేద్దామన్నా.